తిరుపతి జిల్లా ప్రగతి సేవా సంస్థ గూడూరు 2025 జనవరి 12వ తేదీ మన సంస్థ ఐదో వార్షికోత్సవం సందర్భంగా జనవరి 1వ తేదీ నుండి 12వ తేదీ వరకు ప్రగతి వారోత్సవాలు ఘనంగా నిర్వహించబడును. ఈ వారోత్సవాలలో భాగంగా 6/1/2025వ తేదీన సోమవారం ఉదయం 10:30 గూడూరు గణేష్ సన్ ఆఫ్ శ్రీనివాసులు గూడూరు శ్రీ చైతన్య స్కూల్ 9వ తరగతి అండర్-14 హాకీ జాతీయ స్థాయి హాకీ పోటీలకు ఎంపిక మధ్యప్రదేశ్ భోపాల్ నందు పాల్గొనడం జరుగుతుంది. శ్రీ చైతన్య స్కూల్ ఆడిటోరియం, సనత్ నగర్, గూడూరు. ఈ క్రీడాకారుడికి hockey kit, stick, shoes, socks, shin guards, T shirt, shorts ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగినది. అధ్యక్షులు మాట్లాడుతూ జాతీయ స్థాయిలో మంచి ప్రథమ బహుమతి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా మున్ముందు మంచి స్థాయికి పోవాలని ఆశిస్తూ పూర్తి సహాయ సహకారములు అందించిన శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యంకు ధన్యవాదాలు. ప్రగతి కుటుంబ సభ్యులు శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపల్ శ్రీనివాసులు, పయ్యావుల మురళీనాయుడు, డీన్ శ్రీహరి, పిడి కరీముల్లా, కోట వెంకటేశ్వర్లు, సంచి మునిప్రసాద్, డిష్ నాగరాజు, సతీష్, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొనడం జరిగినది.
అందరికీ నమస్కారం. గూడూరు గణేష్ శ్రీ చైతన్య స్కూల్ నుండి జాతీయ స్థాయి హాకీ పోటీల్లో ఎంపికైన సందర్భంగా ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ఒక మంచి హాకీ కిట్ని అతని అందించే కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు ఈ పాఠశాలలో ఉన్నటువంటి ఎంతోమంది యువ క్రీడాకారులను చెప్పొచ్చు. వారందరినీ కూడా నేను చూస్తూ ఉంటాను. మొన్ననే మరి క్రికెట్లో కూడా చక్కగా ఇంటర్ స్కూల్ క్రికెట్లో కూడా చక్కగా రాణించారు. అదేవిధంగా మిగతా క్రీడా అంశాల్లో కూడా బాగా రాణిస్తూ చక్కగా చదువుతో పాటు క్రీడలు. మేము ఒకటే చెప్తూ ఉంటాం, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్గా మేము పాఠశాలలో చెప్పేది కూడా ఒకటే, చదువుతో పాటు క్రీడలు అంటాం. ఎప్పుడు క్రీడలతో పాటు చదువు అని ఎక్కడ కూడా మేము చెప్పము. కాబట్టి ఏంటంటే చిన్నారులు చాలామంది ఇక్కడ కూర్చోన్నారు కాబట్టి బాగా చదవండి, బాగా ఆడుకోండి. అప్పుడు ఏమవుతుందంటే ఏదైనా కానీ సర్టిఫికెట్ సాధించిన తర్వాత దానికంటూ ఒక విలువ అనేది ఏర్పడుతుంది. జాతీయ స్థాయి సర్టిఫికేట్ చేతిలో ఉంటుంది. నేను కొంతమంది పిల్లలు మన గూడూరులోనే ఉన్నారు, వాళ్ళని జాతీయ స్థాయి సర్టిఫికేట్ అయితే చేతిలో ఉంది, కానీ 10th pass కాలేదు. వాళ్ళు ఈరోజు అక్కడక్కడ ఏదైనా కానీ షాపుల్లో పనిచేసుకుంటూ అట్లా గడుపుతున్నారు. అదే ఆ నేషనల్ సర్టిఫికేట్తో పాటు 10th class అయిపోయి తర్వాత ఇంటర్మీడియట్ జాయిన్ అయితే అక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి రాయితీలు అనేవి అక్కడ కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే ప్రగతి సేవా సంస్థ అనేటువంటి సంస్థలు మరి ఈరోజు ఇటువంటి క్రీడాకారుల్ని ప్రోత్సహిస్తూ క్రీడల్లో ముందుండాలి అనేటటువంటి ఉద్దేశంతో మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు ఉన్నటువంటి హిడెన్ టాలెంట్స్ అని ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క రంగాల్లో ముందుంటారు. చదువులో కొంతమంది ముందుంటారు, తర్వాత వచ్చేసి క్రీడల్లో ముందుంటారు. కాబట్టి ఏంటంటే వాళ్ళ టాలెంట్ని గుర్తించండి, వాళ్ళని క్రీడాకారులుగా ఎదిగేందుకు వాళ్ళని మీ అందరి సహాయ సహకారాలు, మీ పేరెంట్స్ యొక్క సహాయ సహకారాలు, అదేవిధంగా స్కూల్కి వచ్చిన తర్వాత టీచర్స్ యొక్క సహాయ సహకారాలు అన్నవి తప్పకుండా ఉండాలి. మా స్కూల్లో ఎప్పుడు మా టీచర్స్తో మేము ఎప్పుడు గొడవ పడతానే ఉంటాం. ఎందుకనంటే పిల్లల్ని గేమ్స్కి పంపించండి అని అంటే వాళ్ళు ఇప్పుడే పంపిస్తాం సార్, అది నా పీరియడే, అది నా పీరియడే ఉంటుంది. ఇప్పుడు కూడా మూడో పీరియడ్ నాదే స్కూల్లో. వాళ్ళతో నేను ఆ హిందీ టీచర్ వచ్చారు, వచ్చి వాళ్ళు ఏం చెప్పారు, ఈ విధంగా నాకు కొంత ఇంకా చెప్పాలి సార్ అని చెప్పేసి నన్ను తీసుకుంటా అని చెప్పి చెప్పాడు. కుదరదయా అని చెప్పేసి ఆయనతో ఇప్పుడు చిన్న తగ్గు వేసుకొని వదిలేసి గ్రౌండ్లో మీరు ఆడుకుంటా ఉంటారా ఇప్పుడే వస్తానని చెప్పేసి రావడం జరిగింది. కాబట్టి ఏంటంటే క్రీడల్లో కూడా వాళ్ళని ఎంకరేజ్ చేసేందుకు ఉండాలి. దయచేసి ఎవరైనా కానీ క్రీడలు ఎందుకులే అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈరోజు మనసు మార్చుకోండి. తప్పకుండా ఏంటంటే ఒక సర్టిఫికెట్. మరి రీసెంట్గా జరిగినటువంటి అంశం ఏంటంటే మెడిసిన్లో ఒక అమ్మాయికి స్పోర్ట్స్ కోటా ద్వారా సీట్ వచ్చింది. 670 మార్కులు వచ్చినట్టు ఒక అమ్మాయికి, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, 670 మార్కులు వచ్చినట్టు ఒక అమ్మాయికి సీటు రాలేదు.
550 వచ్చినటువంటి ఒక స్పోర్ట్స్ కోటాలో సర్టిఫికేట్ ఉంది అమ్మాయి దగ్గర. కాబట్టి ఆ అమ్మాయికి మెడిసిన్లో సీట్ వచ్చింది. కాబట్టి ఏంటంటే చదువుతో పాటు క్రీడల్లో ఉన్నటువంటి అవకాశాలని అందిపుచ్చుకుంటే తప్పకుండా మీరు భవిష్యత్తులో ఉన్నత స్థితిలోకి వెళ్తారనే దానికి నిదర్శనం ఉన్నది. కాబట్టి ఏంటంటే ఈరోజు చక్కగా గణేష్ ఒక జాతీయ స్థాయిలో ఆడేందుకు అదేవిధంగా ఆడుతా పోతా ఉంటే తప్పకుండా ఒక నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఆడి మన గూడూరుకి మంచి పేరు తీసుకొని వస్తాడని చెప్పేసి దట్టు ఏంటంటే ఆ టోర్నమెంట్లో ఏదైతే నక్కపల్లి జరిగిన టోర్నమెంట్లో తనకి బాగాలేదు, నేనే హాస్పిటల్ తీసుకుపోయి సెలైన్ కూడా ఎక్కించి తీసుకొని వచ్చినాను. అంత అయినప్పటికీ కూడా సెలెక్టర్లు తన మీద ఉన్నటువంటి నమ్మకం, వాడి ఆట మీద ఉన్నటువంటి నమ్మకంతో వాడిని జాతీయ స్థాయిలో మరి సెలెక్ట్ చేయడం జరిగింది.
రోజు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో శ్రీ చైతన్య స్కూల్ నందు మన దగ్గర చదువుతున్న 9వ తరగతి చదువుతున్నటువంటి గూడూరు గణేష్, ఈ అబ్బాయి ఆర్థికంగా కాస్త ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అన్నింటిని పక్కన పెట్టి చాలా అద్భుతంగా ఆటలో రాణిస్తూ జాతీయ స్థాయిలో హాకీకి సెలెక్ట్ అవ్వడం అంటే మామూలు విషయం కాదు. 29 రాష్ట్రాల నుంచి, 28 రాష్ట్రాల నుంచి అనేక మంది పిల్లలు పోటీ పడితే ఫస్ట్ 17 మందిని సెలెక్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఆ 17 మందిలో మన గూడూరుకు సంబంధించినటువంటి గూడూరు గణేష్ అనే విద్యార్థి సెలెక్ట్ అవడం నిజంగా గూడూరుకే గర్వకారణం. ఇంతటి మంచి పొటెన్షియాలిటీ ఉన్నటువంటి ఈ అబ్బాయికి దేవుడు కాస్త పేదరికాన్ని ఇవ్వడం, అందులో తను అయినా కూడా జయించి ఆటలో ముందుండడం చాలా గొప్ప విషయం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అబ్బాయి టోర్నమెంట్స్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు తనకు కావాల్సిన మంచి క్వాలిటీగా ఉన్నటువంటి స్టిక్ కానీ డ్రెస్సెస్ కానీ కావాలని పీఈటీ సార్ చెప్పినప్పుడు వెంటనే మనం రెస్పాండ్ అయ్యి మీ అందరి ఆధ్వర్యంలో ఈ పిల్లలకి మనం ఇవ్వడం జరుగుతుంది. ఇలాగ ఎంతమంది పిల్లలు మంచి స్థాయిలో ఉంటే మన స్కూల్కి మంచి పేరు వస్తుంది, అలాగే గూడూరు కూడా చాలా మంచి పేరు వస్తుంది. ఇలాంటి పిల్లల్ని ప్రోత్సహించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఇందులో భాగంగా ప్రగతి సేవా సంస్థ మీ అందరూ కూడా మళ్ళీ కూడా పరిచయం చేయని అక్కర్లేనటువంటి సంస్థ, ఎన్నో వేల ప్రోగ్రామ్స్ ని గత 5 ఏళ్లుగా ప్రజల్లోకి దూసుకుపోతున్నది. అందులో మనం కూడా సభ్యులు ఉండడం చాలా గొప్ప విషయం. ఈ రోజు ప్రగతిలో సభ్యులంటే అదొక ప్రెస్టేజియస్ గా ఉంది, ఒక లెజెండరీగా ఉంది. అంటే గొప్ప స్థాయికి వెళ్ళడానికి ఈ చంద్రన్న, ఆ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి చంద్రశేఖర్ నిరంతరం కృషి చేస్తున్నాడు. మీరు కూడా ఎప్పుడన్నా భవిష్యత్తులో చిన్న చిన్న కార్యక్రమాలు చేయదలుచుకుంటే ఏదో సేవా కార్యక్రమం చేయాలి. మనకున్నంతలో ఎంతో కొంత ఎదుటి వ్యక్తి పెట్టడానికే మానవుడు పుట్టింది కూడా. సో అలా మీరు ఏదైనా చేయగలిగితే అన్నగారికి ఒక మాట చెప్తే మీ ఇంట్లో పుట్టినరోజు కావచ్చు, మ్యారేజ్ డే కావచ్చు, ఏదైనా ఒక 10 మందికి అనాథాశ్రమాలు ఉన్నాయి, వాళ్ళందరూ కూడా అన్నదానం చేయొచ్చు. ఇలాంటివన్నీ కూడా చేయడానికి ఆస్కారం ఉంది. ఒక మంచి ఛానల్ ఉండాలి మనం చేయడానికి. సో ఆ ఛానల్ ప్రగతి సేవా సంస్థ, మన స్కూల్ కూడా అడాప్ట్ చేస్తుంది సంస్థని, అప్పుడప్పుడు మనం వెళ్ళి చేస్తూ ఉంటాము. సో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించినందుకు ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులకి మరియు ఇతర సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. Thank you.
ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులందరికీ మరియు ఈ యాజమాన్యం ఇక్కడున్న స్టాఫ్ మరి ప్రిన్సిపాల్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, శుభాభినందనలు. ఈ పిల్లవాడు నిజంగా మన గూడూరు నుంచి ఇంటర్నేషనల్ హాకీలో ఈ విధంగా సంపాదిస్తాం అనేది చాలా ఆనందదాయకం. అందరూ హర్షించవలసిన విషయం. కమల పుష్పం ఎలా ఉంటుంది, ఎక్కడి నుంచి వస్తుంది? బురద గుంటలోంచి వస్తుంది. అతను లేనివాడైనా కూడా దీనిలో శ్రద్ధ చూపి కమల పుష్పం లాగా వికసిస్తున్నాడు. అటువంటి వ్యక్తికి మనందరి యొక్క మంచి భావాల్ని అతనిలో నింపాలి. అతను ఏదైనా పోటీకి వెళ్ళినప్పుడు మీరందరూ కూడా పాజిటివ్ థాట్స్ అతనికి ఇచ్చి ఎంకరేజ్ చేసి అతను పంపిస్తే ఇంటర్నేషనల్లో సక్సెస్ అవుతాడు అనేది నా ఉద్దేశం. కాబట్టి అతనికి మరొకసారి ప్రగతి సేవా సంస్థ తరఫున అభినందనలు తెలియజేస్తూ వారి యొక్క తల్లిదండ్రులు కూడా మా యొక్క అభినందనలు. ఎందువల్లంటే అందరూ ఆటపాటల్లో, చదువు సంధ్యల్లో రెండింటిలోనూ ఉండాలి. రెండు రెండు చక్రాలు. మనకి జ్ఞానం ముఖ్యమే, దాంతోపాటు ఆటల పోటీలు, ఆటల్లో కూడా శారీరకంగా బలంగా ఉండాలి, మానసికంగా దృఢంగా ఉండాలి. శారీరకంగా బలంగా ఉండాలి అంటే ఆటలు ఆడాలి, మానసికంగా దృఢంగా ఉండాలంటే జ్ఞానం నేర్చుకోవాలంటే విజ్ఞానం నేర్చుకోవాలి, చదువుకోవాలి బాగా. కాబట్టి రెండు కూడా సమానంగా ఎవరైతే వెళ్తారో వాళ్ళు దృఢత్వంతో ముందుకు వెళ్ళగలుగుతారు. కాబట్టి అటువంటి పిల్లల్ని వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా మనం అభినందించవలసిన విషయం. ఈ కార్యక్రమానికి మా యొక్క ప్రిన్సిపాల్ గారు, ఈ స్టాఫ్ అందరూ కూడా కలిసి ఆ బిడ్డకి ఈ విధంగా ఈ కిట్ని అతనికి ఇస్తున్నారంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందువల్లంటే మీరు ఉపాధ్యాయులుగా ఉండి మీరే అతనికి డొనేట్ చేస్తున్నారంటే చాలా మంచి విషయం, ఆనందదాయక విషయం. అతను ఇంకా మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలని కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను. Thank you.
నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మన ప్రగతి సేవా సంస్థ 1వ తేదీ నుంచి 12వ తేదీ దాకా ప్రగతి వారోత్సవాలు రోజుకు ఒక ప్రోగ్రాం చేస్తూ వస్తున్నాం. 12వ తేదీ ప్రగతి సేవా సంస్థ పుట్టినరోజు అంటే యాన్యువల్ డే. ఆ రోజు చాలా గ్రాండ్గా కూడా చేసుకుంటాం. దాన్ని సందర్శించుకొని ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తూ వస్తున్నాం. ఈరోజు శ్రీ చైతన్య స్కూల్లో 9వ తరగతి చదువుతున్న గూడూరు గణేష్కి మన నేషనల్లో ఆడే అవకాశాన్ని ఆయనే కృషి వల్ల కలగజేసుకున్నారు. మా గణేష్కి వాళ్ళ పీటీ మేడం కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అబ్బాయి ఈ స్పోర్ట్స్తో పాటు చదువు కూడా ఉంటే ఇంకా పై స్థాయికి పోయేదానికి అవకాశం ఉంటుంది. మనకు తెలిసింది ఒకటే విద్య.
విద్య బాగా చదువుకోవాలి, దాంతోపాటు స్పోర్ట్స్ ఇంకా నువ్వు జాతీయ స్థాయిలో కానీ ఇంకా సెలెక్ట్ అయితే చాలా సంతోషం. నువ్వు నీ కుటుంబం అంతా కూడా చక్కగా చూసుకోవచ్చు. దాని నుంచి ప్రగతి సేవా సంస్థ స్పోర్ట్స్కి ప్రాధాన్యత ఇస్తుంది. ఎందుకంటే ఎన్నో స్కూళ్ళకి హాకీ స్టిక్లు, ఇందూరు హై స్కూల్ అయితేమి, సిఎస్ఎం హై స్కూల్ అయితేమి, వివిధ స్కూల్స్కి, చాలా స్కూల్స్కి మనం హాకీ స్టిక్కులు వాళ్ళకి సంబంధించిన కిట్ అంతా కూడా ఇచ్చున్నాం. కానీ అబ్బాయి నేషనల్కి సెలెక్ట్ అయిన దానికి అందరూ అభినందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే ఎంతోమంది పిల్లలు ఉంటారు, వాళ్ళలో కొంతమంది ఇలాంటి స్పోర్ట్స్లో జిల్లా నుంచి రాష్ట్ర స్థాయి నుంచి జాతీయకి సెలెక్ట్ అవుతారు. మనకి ఈ మధ్యకాలంలో ఆర్చర్లో కూడా మంచి, ఇప్పుడే నిన్నే నాకు ఆయన ఫోన్ చేశాడు, ఆర్చర్లో కూడా గోల్డ్ మెడల్ కొట్టున్నాడు అబ్బాయి, గూడూరు సంబంధించిన అబ్బాయి, సామాన్యమైన విషయం కాదు అది. శంకర్పురం ఆ పిల్లోడు కూడా నిన్నే సెలక్షన్ జరిగే గుజరాత్లో మొత్తం ఎన్ని రాష్ట్రాలన్నీ పాల్గొంటే దాంట్లో కూడా అబ్బాయి కూడా బంగారు పథకాన్ని సాధించాడు. నిన్నే వాళ్ళు మాస్టర్ నాకు ఫోన్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ గణేష్కి మన స్కూల్ స్టాఫ్ అంతా, మన హెచ్ఎం గారు అందరు కలిపి ఈ ఒక మంచి అబ్బాయికి బహుమతిగా స్టిక్కు, షూలు, ఆయనకి కావాల్సిన సాక్సులు, ఆయనకు ఒక డ్రెస్సు, కింద ప్యాడ్స్ అన్నీ కలిపి ఇక్కడ ఈ స్టాఫ్ అందరూ కలిసి ఆ అబ్బాయికి స్పాన్సర్ చేస్తున్నందుకు స్కూల్ యాజమాన్యానికి ప్రగతి సేవా సంస్థ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇంకా మీ హెచ్ఎం చదువులో ఎంత చురుగ్గా పిల్లలకి మీద శ్రద్ధ ఉంటుందో ఆటల్లో కూడా అదే ఉంటుంది. దానికి ఉదాహరణ మొన్న అల్లూరు రాజశేఖరరెడ్డి స్టేడియంలో రోటరీ క్లబ్ తరఫున అన్ని స్కూళ్ళు పాల్గొని క్రికెట్ టోర్నమెంట్ జరిగితే దాంట్లో విజేతగా నిలిచిన శ్రీ చైతన్య స్కూల్ ప్రత్యేక అభినందనలు చేయాలని కోరుకుంటున్నా. సామాన్యమైన విషయం కాదు, ఎందుకంటే దాంట్లో తలమునకలైన స్కూల్స్ కూడా ఉన్నాయి. వాళ్ళందరినీ జయించి మన పిల్లలు, శ్రీ చైతన్య పిల్లలు ఫస్ట్ ప్రైజ్ రావడం అనేది అది ఆషామాషి విషయం కాదు. చాలా చాలా చక్కగా కూడా ఆడారు. ఎందుకంటే అలాంటి ప్రతిభ కలిపిన పిల్లలు ఇక్కడ 10/10 మనకి ఎంతమంది పిల్లలు ఇక్కడ సాధిస్తున్నారు, అదేవిధంగా స్పోర్ట్స్లో కూడా ముందుంటున్నారని శ్రీ చైతన్య స్కూల్కి మా ప్రగతి సేవా సంస్థ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా మున్ముందు ఇలాంటి జాతీయ సేవ పిల్లలు సెలెక్ట్ అయిన పిల్లలకి మా ప్రగతి సేవా సంస్థ తప్పకుండా ఏదో ఒక సహాయం చేస్తుందని ఖచ్చితంగా మాటిస్తూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని మా ప్రగతి సేవా సంస్థకి కలగజేసిన శ్రీ చైతన్య ఉపాధ్యాయ బృందానికి హెచ్ఎంకి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number 9440456477.